అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ చాలా దూకుడుగా వ్యవహరిస్తుంది. ఏదైతే ఏపీలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ మూడు కూటమిగా అధికారంలోకి వచ్చారో అదే యొక్క స్ట్రాటజీని తెలంగాణలో కూడా తెలంగాణ ఎన్నికలు రాబోయే ఎన్నికల్లో కూడా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ మూడు కలిసి పోటీ చేయడానికి సిద్ధమైన మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ తెలంగాణలో ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం ఇక్కడ ప్రతి ఒక్క పార్లమెంటు నియోజకవర్గానికి కనీసం 50,000 మంది సభ్యత్వాన్ని నమోదు చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఆల్రెడీ తెలంగాణలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, అదేవిధంగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీలో క్రియాశీలంగా గత నుంచి ఉన్న వ్యక్తులకి ఈ యొక్క పార్టీ సంబంధించిన బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే ఎన్నికలు కూడా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ క్రియాశీలకంగా వ్యవహరించేందుకు లేదా కొత్త వ్యక్తుల్ని పార్టీలో జాయిన్ చేసుకునేందుకు కూడా తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి సమయంలో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ మళ్ళీ రీ ఎంట్రీ కావచ్చు, లేదంటే రీ ఎంట్రీ అని అనుకోవచ్చు, లేదంటే రీ ఎంట్రీ అనే పదాన్ని వాడకూడదు. ఎందుకంటే గతంలో కూడా తెలుగుదేశం పార్టీ మొన్న ఎలక్షన్లో కూడా పోటీ చేసింది కాబట్టి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ మళ్ళీ పుంజుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటి సమయంలో కృష్ణానది అంశ నీటి సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఈ అంశం మీద వివాదం నడుస్తుంది. ఈ విషయం మీద రేవంత్ రెడ్డి గారు కూడా ఎవరైతే కేంద్ర జల సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో మంత్రిత్వ శాఖ కూడా, కేంద్ర జల సంబంధించిన మంత్రిత్వ శాఖ కూడా రేవంత్ రెడ్డి గారు ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా కృష్ణానదికి సంబంధించిన నీటి సమస్య ఏదైతే ఉందో, నీటి అంశం ఏదైతే ఉందో ఇది ఆంధ్ర ప్రాంతానికి ఎక్కువ తీసుకుంటున్నారు అన్న వాదాన్ని కూడా ఎక్కువగా దీన్ని అంటే తెలుగుదేశం పార్టీని ఇక్కడ ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కూడా మళ్ళీ నీటి సమస్యను కూడా తెర మీద తీసుకొచ్చారు మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా శ్రీశైలం దగ్గర ఉన్న ఏదైతే ప్రాజెక్ట్ ఉందో బనకచర్ల ప్రాజెక్టు అంశం కూడా ఈ తెర మీద తీసుకొస్తున్నారు. ఈ బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణ సంబంధించిన నీరు ఆంధ్ర ప్రాంతానికి తీసుకెళ్లే ప్రయత్నాలు జరుగుతున్నాయనే విషయం కూడా అనేక మంది అంటే ఈ మధ్యకాలం అంటే గత వారం రోజు నుంచి కూడా ఎక్కువగా ఈ విషయాన్ని తీసుకొస్తున్నారు. కాబట్టి శ్రీశైలం దగ్గరలో ఉన్న బనకచర్ల ప్రాజెక్టు, అదేవిధంగా దానికి కొంచెం దూరంలో ఉన్న ఏదైతే పోలవరం ప్రాజెక్టు, ఇక్కడ నీటి సమస్య ఏదైతే నీటి సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఇది తెలుగుదేశం పార్టీ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన అంశం మీద వాళ్ళకి అనుకూలంగా తీసుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీని బ్లేమ్ చేయాలి, లేదా తెలుగుదేశం పార్టీ ఇక్కడ నీటిని అక్కడ తీసుకువెళ్ళిపోతున్నారు అనే విషయాన్ని మళ్ళీ తెర మీద తీసుకొచ్చారు. కాబట్టి తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి అక్కడ మనకి ఖమ్మం కావచ్చు, లేకపోతే మన ఖమ్మం, భద్రాచలం ఈ ప్రాంతాలు కావచ్చు, లేదా హైదరాబాద్లో ఉన్న అనేక నియోజకవర్గాలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ సంబంధించిన లీడర్స్ కావచ్చు, కేడర్ కావచ్చు బలంగానే ఉన్న విషయం వాస్తవం. అయితే ఇప్పుడు ముగ్గురు పోటీ చేస్తారన్న అంశం ఏదైతే తెర మీదకి వచ్చిందో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని మళ్ళీ ఇరుకుట్ను పెట్టేందుకు ఈ నీటి సమస్యని తెర మీద తీసుకొచ్చారు. ఇందులో ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారి వల్లే ఈ యొక్క నీటి సమస్య ఏర్పడుతుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారే ఈ నీటిని ఏదైతే ప్రాజెక్టు రూపంలో ఇంకో దారి మళ్ళిస్తున్నారు అన్న వాదనని తెర మీద తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీని మళ్ళీ డిగ్రేడ్ చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ మధ్య బలంగా జరుగుతున్నాయి. కాబట్టి తెలంగాణలో తెలుగుదేశం పార్టీని మళ్ళీ నీటి సమస్య అనేది అడ్డుకునే ప్రయత్నం జరుగుతుందా, లేదంటే అదేవిధంగా ఈ సమస్య మీద కూడా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ సంబంధించిన వాళ్ళు కాదు, లేకపోతే ఏపీలోని తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు కూడా దీని మీద ఒక క్లారిటీ ఇవ్వకపోవడం కూడా ఈ వివాదాన్ని కొనసాగించడం వల్ల ఇంకా పార్టీకి ఒక అంటే డ్యామేజ్ జరిగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ అంశం మీద ఖచ్చితంగా పార్టీ నుంచి ఒక స్టాండ్ వినిపించినట్లయితే మాత్రం ఖచ్చితంగా దాని మీద క్లారిఫై అయ్యే అవకాశం ఉంది. అలా కాకుండా ఇదే స్టాండ్ను కొనసాగించినట్లయితే మాత్రం ఖచ్చితంగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి కొంత మళ్ళీ ఏదైతే ఇంతకాలం ఓపిక పట్టి మళ్ళీ పోటీకి సిద్ధమో బలంగా కూటమి ద్వారా తెలంగాణలో స్థిరపడాలని తెలుగుదేశం పార్టీ భావిస్తుందో దానికి మళ్ళీ ఈ నీటి సమస్య అనేది కూడా, నీటి అంశం కూడా తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఒక కౌంటర్ కానీ లేకపోతే ఒక స్టేట్మెంట్ కానీ ఇచ్చినట్లయితే మాత్రం, దీని మీద ఒక క్లారిటీ ఇచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి మళ్ళీ ఒక అవకాశాలు ఉండే అవకాశాలు లేకపోలేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ మీద నీటి సమస్య అనేది అడ్డం పెట్టి తెలుగుదేశం పార్టీని తెలంగాణలో మళ్ళీ స్థిరపడకుండా నిలబడకుండా చేసే ప్రయత్నాన్ని తెలంగాణలో తెలుగుదేశం పార్టీ సంబంధించిన పెద్దలు కావచ్చు, లేకపోతే ఏపీలోని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. Thank you.